అక్క.
బ్యాంకు కాడికి వచ్చినాం కదా, ఏం తెచ్చినాము
అప్ప.
చెప్పు? ఏం తెచ్చినాము?
ప.
పైసలు తెచ్చినాము. నీతోనున్నాయా అన్నతోనున్నాయి పైసలు? ఎవరితోనున్నాయి పైసలు?
అప్ప.
ఎవరితోనున్నాయి చూపి, ఏడున్నాయి? అబ్బో సంతోష్ జేబులో పైసలు పెట్టుకొని వచ్చిండు చూడండి. అమ్మో ఎవరు తెచ్చినవి? ఎవరు తెచ్చి?
అక్క.
నువ్వు తెచ్చినావా? నేను తెచ్చినా, నేను తెచ్చినా కదా. అట్లా రాయాలనా? కాదమ్మా, తాత వచ్చి నిన్ను ఏం అడిగిండమ్మా? రాయమని అడిగిందా? చూడండి, మేము ఆడ బ్యాంక్లోకి పోయినాం కదా సంతోష్ లోకేష్ నేను, అంటే లోకేష్ నేను ఆడ స్లిప్ అంటే నేను సంతకం పెడుతున్నా, ఆ లోకేష్ రాస్తున్నాడు. సంతోష్ లోకేష్ కుర్చీ మీద కూర్చోబెట్టిన మా అన్నే. అయితే ఒక పెద్ద ఆయన వచ్చి బాబు ఇది రాసియవా అని అడుగుతున్నాడు పక్కన కూర్చొని. ఏమన్నావు నాన్న మళ్ళీ నువ్వు రాసిచ్చినావా నువ్వు? అంటే మంచిగా కనిపిస్తాడు కదా, ఇట్లా ఉన్నట్లు తెలియదు కదా. ఇంక అట్లా అని వచ్చి, అంటే ఇప్పుడే కాదు చాలా సార్లు కూడా మేము ఇట్లా బయటికి తొలగిపోతే బైక్ పైన బైక్ దగ్గర నిలబడతాడు కదా, ఎవరైనా ఇట్లా ట్రాఫిక్ లో ఉంటే బైక్ పక్కకు తీ బాబు అని అని కూడా అడుగుతారు.
అమ్మ.
ఆ సరే సరే. చూడండి సంతోష్ ఇట్లా కనిపిస్తాడు కాబట్టి ఎవరు గుర్తుపట్టారు అసలు ఇట్లా ఉన్నాడు అని కూడా కదా. పైసలు తెచ్చిండు ఇప్పుడు కదా. నాకైతే మంచిగా అనిపించింది, కొంచెం బాధ కూడా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు అట్లా వచ్చి అడుగుతుంటే చూడడానికి అట్లా కనిపించాడు కానీ మళ్ళీ ఒకసారి బాధ కూడా ఉంటది కదా, అయ్యో బాగుంటే బాగుంటుండే కదా అని. ఎన్ని పైసలు తెచ్చినావు నాన్న? ఇవన్నీ తెచ్చినావా? అమ్మా ఎవరికి ఇవి?
అక్క.
నీకా? ఏం చేసావు ఇవి? ఎవరిదేమన్నారు ఇవి?
ప. పాప.
పాపకా? ఏ పాపకి ఇస్తావు?
పాప.
పాప కాదమ్మా, మనకే ఇవి. నాన్నది ఏమన్నాడు కదా, రాయాలనా? చూడండి ఇట్లా రాయాలనంట, రాసి తీసుకొచ్చినామా. మళ్ళీ నువ్వు ఒక్క నువ్వు అయితే తెస్తావా? నువ్వు ఒక్క నువ్వు అయితే తెస్తావా? తేవా? నీ ఇంకెవరు రావాలి మళ్ళా?
అక్క.
ఎవరు రావాలి చెప్పు?
అక్క.
అన్నా అని చెప్పాలి. చెప్పు, అన్న వస్తే పోతావా నువ్వు? అన్నా నువ్వు పోయి రాసి తీసుకొస్తారా? నీవు రాయాలి మళ్ళీ, అన్నని రాయనీయకు సరేనా? ఇట్లా రాస్తావా నువ్వు పేపర్ మీద కదా? మళ్ళీ నీవు మళ్ళీ పోయినప్పుడు నీవు అన్న పోయి తీసుకురండి సరేనా? ఏంది అట్లా అంటున్నావు? నువ్వు అన్నం తిన్నావా ఇందాకు? సరే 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 అట్లా ఏదు నీకు నీకు కొడుకు దెబ్బలు అట్లా నీకు లాడ ఎక్కువైతుంది కదా కదా లాడ ఎక్కువైతుందా నీకు? నాకు ఎక్కువైతుందా? నాకేం ఎక్కువైతలేదు, లాడు నీకే ఎక్కువైతుంది. నాన్నైతే బెదిరిస్తాడు నిన్ను కదా, నాన్న బెదిరిస్తాడు అక్క అవుతావు అప్పుడు. నేనేమన్నా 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 చుమ్మి నాకు చుమ్మి మంచిగా నన్ను ఏమనొద్దు, ఎవరిని ఏమనొద్దు, సరేనా? ఎవరిని కొట్టొద్దు నాన్న. సంతోష్ బయటికి వెళ్తే మాత్రం సైలెంట్ గా కూర్చుంటాడు మంచిగా. ఆ బ్యాంకులో అయితే మంచిగా కూర్చున్నాడు కొంచెం సేపు కదా. మళ్ళా మళ్ళా అదే అంటున్నాడు, రాయి అంటే పెద్ద ఆయన వచ్చి రాయమన్నాడు కదా, ఇట్లా ఇట్లా అంటున్నాడు. రాసిచ్చినావు మళ్ళా అన్న రాసిచ్చిండు కదా, మళ్ళీ వచ్చి సరే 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 కదా అన్న రాసిచ్చిండు కదా వచ్చి. ఇంకొక ఆయన వచ్చేమో బాబు జర లేవన్నాడంట, పక్కలామె చెప్తుంది. ఇంకా ఆమె ఉండి చెప్పింది ఇట్లా లేవడు, నువ్వే పక్కకు అంటే పక్కకు పోయిండు కదా ఆయన కదా. ఈ బంగారం మంచిగా కనిపిస్తాడు కాబట్టి ఎవరికి అర్థం కాడు కదా. అన్నకి ఇస్తున్నావా? ఇంకో ఇట్లా రాసినమని చెప్తున్నాడు, ఇట్లా రాసి తెలుసుడండి. అడుగు, ఎవరు రాసిరమ్మా?
ఎవరు రాసిండ్రు?
అక్క
ఎవర్రా?
నువ్వే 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 అని చెప్ప
నాన్న.
నాయన వచ్చి రాసిపోయిండా?
అన్నారా?
ఏం నాకు రాదా రాయనీకే? రాదా? ఓయ్
వీడు ఒక్కడు పోతాడు ఇంకోసారి పోయినప్పుడు, సరేనా?
పో పోదా.
నువ్వు ఒక్కనే తెస్తావా? నువ్వేమొద్దు అని చెప్పు అన్నకి చెప్పు, నువ్వేమొద్దు. ఆ సరే సరే అన్నం తోలుకోను అన్నం తోలుకోను అన్న, సరే సరే అయ్యా ఇద్దరు పోండి. మళ్ళీ ఇంకోసారి పోయినప్పుడు ఇద్దరు పోయి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. సంతోష్ బాయ్, డబ్బులు తెచ్చండి ఈరోజు. సరే సరే.